హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది నా delivery రోజు vlog అండి. delivery కోసం అయితే నేను ఆ రోజు మార్నింగ్ 6:30కి అయితే బయలుదేరాను. ఒకరోజు ముందేం అడ్మిట్ కాకుండా delivery రోజే వెళ్ళానండి. నాకైతే చాలా టెన్షన్గా ఉండే. ఆల్రెడీ ఇద్దరు పాపలు, ఇప్పుడు ఎవరు పుడతారు అని చేసి చాలా అంటే చాలా టెన్షన్గా ఉండే. అసలు ఒకరోజు ముందు రోజు నుంచి నాకు చాలా టెన్షన్ ఉండే, నాకు ఎవరు పుడతారా, పాపనా బాబా అని చెప్పేసి. అట్లాగైతే హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. ఆల్రెడీ ఇద్దరు పాపలు కదా, ఇప్పుడు బాబు పుడితే బాగుండని చాలా ఉండే, చూద్దామని చెప్పేసి అట్లా అయితే హాస్పిటల్కి మార్నింగ్ మార్నింగ్ అయితే వెళ్ళాను. మార్నింగ్ 7 కల్లా హాస్పిటల్లో ఉన్నాను. అప్పటి వరకు అయితే ఇంకా మేడం వాళ్ళు రాలేరు. ఇక కొద్దిసేపు నన్ను వెయిట్ చేయమని చెప్పారు. కొద్దిసేపు అయితే అక్కడనే వెయిట్ చేసినాము. అంతలోపు మా హస్బెండ్ బిల్ పే చేయడము అలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసేసిండు. తర్వాతకి ఇక రూమ్లోకి తీసుకెళ్ళేసి నాకైతే గ్లూకోజ్ అయితే పెట్టడం స్టార్ట్ చేసిర్రు. గ్లూకోజ్ పెట్టిన తర్వాతకి అప్పటి వరకు ఆపరేషన్ టైం అయింది. ఇక నన్ను ఆపరేషన్కి రెడీ చేసేసి నన్ను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తున్నాను. నాకైతే చాలా భయం వేసింది. ఇక మా అక్క వాళ్ళు ఉంటే ఏం భయపడకు, ఏం పర్లేదు, ఎవరు పుట్టినా ఓకే, నువ్వేం టెన్షన్ తీసుకోకు, అస్సలు టెన్షన్ పడకు, కూల్గా ఉండు అని చెప్పేసి వాళ్ళైతే నాకు చెప్తా ఉన్నారు చాలాసేపటి నుంచి. అయినా కానీ నాకైతే టెన్షన్ టెన్షన్గా ఉంది. అసలు థర్డ్ delivery అసలు ఎంత పెయిన్ అవుతుందో అని చెప్పేసి, ఇంకా బాయ్ పుడతారో లేకపోతే గర్ల్ పుడతారా అని చెప్పేసి నాకు చాలా టెన్షన్ ఉండే. ఇక అట్లాగే అక్క వాళ్ళు చెప్తా ఉన్నారు మళ్ళీ మళ్ళీ, ఏం టెన్షన్ లేదని చెప్పేసి నేనైతే వెళ్ళాను, ఆపరేషన్కి వెళ్ళిన, సక్సెస్ఫుల్గా delivery చేసుకొని వచ్చిన. నాకైతే baby boy పుట్టాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే నేనైతే. బాయ్ కాబట్టి, ఆల్రెడీ ఇద్దరు గర్ల్స్ ఉన్నారు కాబట్టి బాయ్ కోసం వెయిట్ చేసి ఉండే, బాయే పుట్టాడు. ఇక తర్వాతకి నా కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉండే, అసలు లేవలేని పరిస్థితి ఆ రోజు మొత్తము. ఇక అక్క వాళ్ళే బాయ్ని చూసుకున్నారు, బేబీని. ఇక మా హస్బెండ్, పిల్లలు అందరు కూడా చాలా హ్యాపీ. అసలు ఏంటంటే నా delivery రోజే మా హస్బెండ్ది బర్త్డే ఉండే. మా హస్బెండ్ బర్త్డే రోజే నాకు బాబు పుట్టాడు. మా హస్బెండ్కి అయితే చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చేసిన నేనైతే. ఇక ఆ హ్యాపీలో అక్కడనే కేక్ కట్ చేశారు పాపతో సహా అందరు కలిసి. చాలా హ్యాపీగా ఉండే మా పిల్లలు, హస్బెండ్, నేను, మా మమ్మీ అందరు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే బాబు పుట్టాడని చెప్పేసి. మా పిల్లలు చూడండి, తమ్ముడు పుట్టాడని చెప్పేసి ఎంత అంటే మళ్ళీ మళ్ళీ వాడిని ఎత్తుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ తమ్ముడు కావాలి తమ్ముడు కావాలి అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఎత్తుకుంటున్నారు. ఇక మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే. ఇక అక్కడనే హాస్పిటల్లోనే కేక్ కట్ చేసి ఇక కొన్ని పిక్స్ అయితే తీసుకున్నారు మా మమ్మీ, మా పాప వాళ్ళు, ఇంకా అందరు కలిసి చిన్న బాబు దగ్గర పిక్స్ అయితే తీసుకున్నారు. టోటల్గా చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే నాకు బాయ్ పుట్టినందుకు. ఇదేనండి నా delivery వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.